మనవడు దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా తిరుమల శ్రీవారిని సీఎం చంద్రబాబుతో పాటు ఆయన కుటుంబ సభ్యులు దర్శించుకున్నారు. తిరుమలలో ఒకరోజు అన్నదానానికి అయ్యే ఖర్చు 44 లక్షల రూపాయలను విరాళంగా అందించి స్వయంగా భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. మనవడు దేవాంశ్ పుట్టినరోజు నాడు వెంకటేశ్వర స్వామి సేవలో తరించే సీఎం చంద్రబాబు కుటుంబం ఈ ఏడాది అదే ఆనవాయితీ కొనసాగించింది. పద్మావతి అతిథి గృహం నుంచి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కు చేరుకున్న సీఎం మహాద్వారం వద్దకు వెళ్లారు. అక్కడ వారికి TTD chairman BR Naidu, EO Shyamalarao, అర్చకులు ఇస్తికఫాల్ స్వాగతం పలికారు. మహాద్వారం ద్వారా ఆలయంలోకి ప్రవేశించిన చంద్రబాబు కుటుంబ సభ్యులు తొలుత ధ్వజస్తంభానికి మొక్కారు. ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో చంద్రబాబు కుటుంబానికి అర్చకులు వేదాశీర్వచనం ఇచ్చారు. దేవాంశ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి లడ్డూ ప్రసాదాన్ని టీటీడీ చైర్మన్ అందజేశారు. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని బహుకరించారు. ఆలయం వెలుపలకొచ్చిన చంద్రబాబు కుటుంబ సభ్యులు నేరుగా తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద వితరణ కేంద్రానికి వెళ్లారు. దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా తిరుమలలో ఒక్కరోజు అన్నదానానికి అయ్యే ఖర్చు 44 లక్షల రూపాయలు సీఎం కుటుంబం ముందే చెల్లించింది. చంద్రబాబు కుటుంబ సభ్యులు భక్తులకు స్వయంగా అన్నప్రసాదాలు వడ్డించారు. తల్లిదండ్రులు, తాత, నానమ్మతో కలిసి దేవాంశ్ కూడా ఉత్సాహంగా ప్రసాదాలు వడ్డించాడు. అనంతరం చంద్రబాబు కుటుంబం కూడా అక్కడే అన్నప్రసాదాలు స్వీకరించింది.